అందరికీ నమస్కారములు. కడివెడు పాలలో చిన్న చుక్క విషం. చేదు అనుభవాలు తీపి అనుభవాలను ఎలా మరుగున పడేస్తాయో ఈ ఉదాహరణను చూడండి. ఇద్దరు ప్రేమించుకున్నారు, పెద్దలు నొప్పించి పెళ్లి చేసుకున్నారు, మంచి భార్యాభర్తలుగా పేరు సంపాదించుకున్నారు. వాళ్ళకు ఒక పండంటి బాబు పుట్టాడు. తన ముద్దుల కొడుకుని చూడ్డానికి భర్త అత్తగారింటికి వెళ్ళాడు. అక్కడ అతనిని సరిగా ఎవరు పట్టించుకోలేదని, పలకరించలేదని దాంతో అలిగి ఆ సాయంత్రమే అతడు వెనుకకు తిరిగి వచ్చేశాడు. తను వెళ్ళిన పనేంటి, చేసినదేమిటి? తన కొడుకుని చూడ్డానికి వెళ్ళిన వ్యక్తి ఈ చిన్న చిన్న పట్టింపులకు పోవడం వల్ల భార్యా బిడ్డలతో సమయం గడపలేకపోయాడు. ఆ బాధని మామగారి మీద కోపంగా మార్చుకున్నాడు. పర్యవసానం జన్మలో వారింటికి వెళ్ళకూడదని శపథం చేసుకున్నాడు. నిజానికి ఆ రోజు మామగారింట్లో అతనికి జరిగిన అవమానం ఏమీ లేదు. అందరూ అల్లుడు వచ్చాడనే ఆనందంలో ఉన్నారు. కానీ కాపీ అరగంట దాకా ఇవ్వలేదట. సహజంగా అల్లుడనే అహంకారంతో వెళ్ళటం వలన ఆ చిన్న విషయం అపరాధంగా అనిపించింది. ఇప్పుడు ఆ కొడుకు 10 సంవత్సరాలు వచ్చినా తను మామగారింటికి వెళ్ళడం లేదు. భార్యాభర్తలు ఎంత అన్యోన్యంగా ఉన్నా ఈ సంఘటన వారిద్దరి మధ్య కొంత గ్యాప్ తెచ్చింది. అదొక కనపడని గోడలా తయారైంది. తన తల్లిదండ్రుల మీద అనవసరంగా కోపం తెచ్చుకున్నందుకు ఆమె అతని పట్ల కొంత ద్వేషం కూడా పెంచుకుంది. ఆమె తన పుట్టింటికి వెళ్ళినప్పుడల్లా అతను ఆమె పట్ల ద్వేషం పెంచుకుంటూనే ఉన్నాడు. దీని వలన గోడ ఎత్తు పెరుగుతూనే ఉంది. ఈ ద్వేషాలు ఇలా పెరుగుతూ వెళ్తే ఎలా? ఆ ఒక్క సంఘటనను మనసులోంచి తీసివేయగలిగితే ఎంత అదృష్టం. ఈ విధంగా చిన్న చిన్న అపరాధాలు పెద్దగా చేసుకొని మనను బాధను అనుభవించే బదులు దాన్ని అలా తీసివేస్తే ఆనందం మన చేరువవుతుంది. ఆనందాన్ని ఆస్వాదిస్తూ మన జీవితాలను గడిపేయచ్చు. అక్కడ ఏమి జరగకపోయినా జరిగినట్టు మనమే ఊహించుకొని బాధపడుతూ ఉంటే ఇలాంటి సంఘటనలు మనకు జీవితంలో ఎన్నో ఎదురవుతూ ఉంటాయి. నిజంగా మీకు కూడా ఇలాంటి సంఘటనలు ఎదురైతే ఇలా ఎప్పుడైనా చేస్తే తప్పకుండా దాన్ని తీసివేసి మీరు మంచి ఆనందాన్ని పొందుతారని నేను అనుకుంటూ, ఇది మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారని, కామెంట్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ ధన్యవాదములు.